ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
సర్వం సిద్ధమైంది. జయకేతనం పేరుతో నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, దేశ విదేశాల నుంచి తరలి వస్తున్నారు. ఇప్పటికే భారీ సంఖ్యలో జన సైనికులు, వీర మహిళలు, పార్టీ శ్రేణులు పిఠాపురం చేరుకున్నారు. అధికారంలో భాగస్వామ్యమైన తర్వాత తొలి ఆవిర్భావ దినోత్సవం కావడంతో ఓ పండగల ఆవిర్భావ దినోత్సవాన్ని janasena జరుపుతోంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా చేయడానికి మొత్తం ఈ వేడుకను ప్లాన్ చేసింది. పిఠాపురం నియోజకవర్గం చిత్రాడలో 50 ఎకరాల విస్తీర్ణంలో ఈ సభను ఏర్పాటు చేశారు. వేదికపై అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో పాటు 250 మంది వరకు ఆసీనులయ్యే వేదికను సిద్ధం చేశారు. సభా ప్రాంగణానికి వచ్చే మార్గాల ఏర్పాటు పనులు పూర్తయ్యాయి. రావు సూర్యారావు, బహదూర్ మహారాజ్, డొక్కా సీతమ్మ, మల్లాడి సత్యలింగ నాయకర్ పేర్లను 3 ద్వారాలకు పెట్టారు. కాకినాడలో కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి సభ మానిటరింగ్ చేస్తారు. దానికి ప్రత్యేక టీంను కూడా ఏర్పాటు చేశారు. వివిఐపీలు, విఐపీల కోసం ప్రత్యేక వేదికల్ని కూడా ఏర్పాటు చేశారు. వాహనాల పార్కింగ్కి 5 ప్రాంతాల్ని సిద్ధం చేశారు. ఇప్పటి వరకు ప్రతిపక్ష పార్టీగా ప్రతి ఏడాది ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్న janasena ఈసారి మాత్రం అధికారంలోకి వచ్చాక తొలి సభ కావడంతో janasena అధినాయకత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఆ పార్టీ శాసనసభ్యులు, ఎంపీలు, పార్టీ ముఖ్య నేతలంతా ఈరోజు సభను సక్సెస్ చేయాలని పట్టుదలతో ఉన్నారు. దానికి అనుగుణంగా ప్రోగ్రామింగ్ కమిటీ, ఆహ్వాన కమిటీ, డెకరేషన్ కమిటీ ఇలా రకరకాలుగా అందరినీ భాగస్వామ్యం చేశారు. janasena ఆవిర్భావ దినోత్సవం వేడుకల ఏర్పాట్లను Janasena political affairs committee chairman, AP పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. సుమారు 10 లక్షల మంది వరకు ఈ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉందని janasena నేతలు భావిస్తున్నారు. లక్షల మంది తరలివచ్చే మార్గంలో ఎక్కడా ట్రాఫిక్ జామ్ లేకుండా, అవాంఛనీయ ఘటనలు జరగకుండా డ్రోన్లు, సీసీ కెమెరాలతో నిరంతర నిఘా ఉంటుంది. సభ వద్ద ఎలాంటి తొక్కిసలాట చోటు చేసుకోకుండా ఏలూరు రేంజ్ డీఐజీ పర్యవేక్షణలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. 1700 మంది పోలీసులను మోహరించారు. సభా ప్రాంగణంలో నిరంతరాయంగా తాగునీరు, మజ్జిగ, ఓఆర్ఎస్ ప్యాకెట్లను, పుచ్చకాయ ముక్కలను, బిస్కెట్లు అందించనున్నారు. 20కి పైగా అంబులెన్సులను సభా ప్రాంగణం సమీపంలో అందుబాటులో ఉంచారు.
Janasena అధినేత పవన్ కళ్యాణ్ అమరావతి నుంచి హెలికాప్టర్లో మధ్యాహ్నం 3:45 నేరుగా చిత్రాల చేరుకుంటారు. ఇందుకోసం వేదికకు సమీపంలోనే హెలీప్యాడ్ని ఏర్పాటు చేశారు. ఇవాళ సాయంత్రం 3:30 సభ ప్రారంభం కానుంది. రాత్రి 10 గంటల వరకు సభ జరిగే అవకాశం ఉంది. 90 నిమిషాల పాటు పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తారని సమాచారం. మరి ఈ సభలో పవన్ ఏం మాట్లాడతారన్నది రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు ప్రజలు.